తిని వచ్చేసి మా చెల్లి వాళ్ళ పాప అనమాట. అందరం కలిసి అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. హాలిడేస్ కదా, ఒక టూ డేస్ ఉండి వెళ్దాం, పిల్లలకు హ్యాపీగా ఫీల్ అవుతారని సో బయలుదేరుతున్నాం అనమాట. అయితే విండోస్ ఓపెన్ చేసుకున్నాము, అందుకే ఆ గాలి అనమాట. చల్లగా ఉంది, ఇంకా ఏసీ ఎందుకు, విండోస్ ఓపెన్ చేసుకుంటాం అన్నట్టు విండోస్ ఓపెన్ చేసుకున్నాము. అక్కడికి వచ్చాక ఇక్కడ జూలియోని అక్క వాళ్ళ ఇంటి దగ్గర డాగ్ ఉందనమాట. ఆ డాగ్ ఆడుకుంటున్నారు. అది హలో అంటే హలో ఇస్తుంది. సో దాని దగ్గరనే బాగా ఆడుకుని టైం స్పెండ్ చేస్తున్నారు పిల్లలైతే బాగా. ఇంకా కాసేపటికి వర్షం పడుతుంది. ఇంకా అందరు కలిసి బాగా డ్యాన్స్ చేసుకుంటూ చిన్న చిన్న చినుకులు రాలాయి అనమాట. సో డ్యాన్స్ చేస్తున్నారు, అందరు కలిసి ఎంజాయ్ చేస్తున్నారు ఆ వానకి.